నిజంగా మనం ఇంత టైలరింగ్ చేసాం కదా, ఇలా రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్. నేను కూడా ఇలా ఒక ట్రై చేశాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందంటే, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా కటింగ్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను నేను. ఆడ బటన్ పెట్టినందుకు హెయిర్ క్లిప్తో మేనేజ్ చేశాను, ఏమనుకోకండి. హ్యాండ్సే కానీ ఏవి కానీ చాలా అందంగా వచ్చాయి. ముందుగా మనం తీసుకునే క్లాత్లో ఒక లేయర్ తీసుకోవాలన్నమాట. సెంటర్ పాయింట్లో మనము మార్కింగ్ చేసుకుని ఇలా ముందుగాల మనం చూసుకోవాలన్నమాట. చూసుకుంటే ఎంత క్లాత్ వస్తుంది అనేది. మెయిన్ పీస్ చూడండి, సెంటర్లో మనం నెక్కు సెంటర్ పెట్టుకొని అక్కడ నేను వెడల్పు తీసుకున్నా కదా, రెండున్నర రెండున్నర టేప్తో తీసుకొని మనకు గుజ్జు ఇట్లా కావాలని నేను ఇలా తీసుకున్నాను అనమాట. మనకి మధ్యలో గ్యాప్ అలా రావాలని. ఇది చూడండి, ఇప్పుడు కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్దేమో పొడవు గుజ్జు కోసం నేను ఫోర్టీన్ తీసుకున్నా, నెక్స్ట్దేమో లెవెన్ తీసుకున్నాను. త్రీ ఇంచెస్ వెడల్పుతోటి, పైన త్రీ ఇంచెస్ వెడల్పు, పొడవేమో మనం టూ టూ ఇంచెస్ తగ్గించుకుంటూ రావాలి. లాస్ట్దేమో నైన్ వచ్చింది. చూడండి, మనకి మెయిన్ ఇది మెయిన్ నేను రాసేది మెయిన్ పీస్ అనమాట. ఇవి మనం గుజ్జు పెట్టుకునేటివి అనమాట. సేమ్ అవతల ఎలా మనం ఇచ్చామో ఇవతల కూడా అలానే ఇవ్వాలన్నమాట. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇవతల కూడా త్రీ వెడల్పు గ్యాప్, పొడవేమో టూ ఇంచెస్ తక్కువ, లాస్ట్కి వచ్చేసరికి నైన్. మనం ఇవి ఉన్నాయి కదా, ఇవనేది ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ సెంటర్లోకి వచ్చేటట్టు మనం వన్ ఇంచ్ గ్యాప్ టేప్తో నుంచి పెట్టి మార్కింగ్ చేసుకొని సూది దింపేసి దాని మీద మళ్ళీ సెంటర్లో one inch, last edge one inch పెట్టుకొని మనకు స్ట్రైట్గా వస్తుంది అనమాట. లైన్ కొట్టుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ సెకండ్ లైన్ కూడా ఇంతేనండి, వన్ ఇంచు పెట్టేసుకొని మీరు నిజంగా ఈ యాంగిల్స్ ఇట్లా ట్రై చేయండి. ఈ స్టెప్స్ కానీ చాలా నీట్గా వస్తుంది. మనం రెడీమేడ్లోనే కొన్నామనుకుంటారు తప్ప ఎవరు కుట్టామని అనుకోరు. కాబట్టి నేను మీకు ఇలా చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. మనకి ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు అన్నమాట ఈ లేయర్స్. చూడండి, నేను ఇటు కావాలంటే ఇటు, అటు కావాలంటే అటు, నేను అటే పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇది కూడా సేమ్ అలానే చేసుకుని మీరు రెండు సైడ్లు అయిపోయింది చూడండి. నేను వెడల్పు ఆపోజిట్ లేయర్స్ పెట్టేసాను కదా. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి, నెక్ కట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ నేను మీకు ఇలా చూపిస్తున్నా లేయర్స్ అయిన తర్వాత ఎలా ఉంటుందో. ఇప్పుడు బ్యాక్ పీస్ తీసుకోండి. బ్యాక్ పీస్ తీసుకొని మనకి వెడల్ భుజాలు ఫుల్ షోల్డర్ మనకి ఎయిట్ ఆఫ్ వచ్చింది. అలా ఫుల్ షోల్డర్ తీసుకుంటే ఎయిట్ ఆఫ్ వచ్చింది. చంక రౌండ్ తీసుకుంటే నైన్ వచ్చింది. కాబట్టి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా పెడుతున్నా చూడండి. అంతా వన్ ఇంచ్ తీసుకొని నడుము పొడవు తీసుకోండి. ఇప్పుడు నేను అంబ్రెలా ఎలా అయితే తీసుకుంటామో అలా తీసుకున్నా చూడండి. సేమ్ ఆడ నెక్ మూల ఉంది కదా, ఆ మూల కాడ నుంచి అలా పట్టుకోండి, నీట్గా వస్తుంది. టేప్ తోటి మనం ఆ స్కర్ట్ కాడనే హిప్ హిప్ కాడ అలా జాయిన్ చేసుకుంటే అయిపోతుందండి. క్రాస్ హాఫ్ ఇంచు క్రాస్ ఇట్లా కిందికి దించుకొని నెక్ ఏమో ఇలా ఫోర్ పెట్టుకోవాలి మనం ముందర, అందుకే నీకు చూపించి నేను వెనకాల వన్ అండ్ హాఫ్ వస్తుంది ఎక్స్ట్రా కాబట్టి టూ పెట్టేసి అలా రౌండ్ గీసేసుకొని ఇప్పుడు ఆ రౌండ్ని కట్ చేస్తున్నా. హాఫ్ ఇంచు కిందికి వెళ్తుంది మన షోల్డర్ కాడ. ఇది మొత్తం వన్ ఇంచే చూడండి అండి, ఎక్స్ట్రా అనేసి ఏమి ఉండదు. మనం డ్రెస్ మెటీరియల్స్కి ఎక్స్ట్రా పెట్టుకుంటాం, దీనికి ఎక్స్ట్రాస్ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని లూజులు తీసుకుంటాం కాబట్టి మీడియం సైజు వాళ్ళకి ఎలా వస్తుందో అలా. ఇప్పుడు మనం ఫ్రంట్ మీద వేసాము. ఇది ఫ్రంట్ మీద వేసిన తర్వాత మనం ఇప్పుడు దీనికి ఫోర్ హాఫ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచు కుట్టులోకి పోయినా ఫోర్ వస్తుంది కదా, అది మనకు ముందర నెక్ అన్నమాట. ఇప్పుడు నేను దాని ప్రకారమే కట్ చేసుకొని అంత చుట్టూ కట్ చేసుకుంటున్నాను. నీట్గా వస్తుంది. కటింగ్ వీడియో ఇలా పెట్టి రేపు స్టిచ్చింగ్ వీడియో పెడతా, అంతవరకు ఒక లుక్ వేయండి.